Hi friends, welcome to Mahika Truths. తులారాశిలో జన్మించిన వారికి జ్యోతిష్య పరిహారాలు. తులారాశిలో జన్మించిన చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖ రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. తులారాశి వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ మరియు పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలను ధరించడం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులానే వీరి జీవితం 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. తులారాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 1, 2 మరియు 4. వీరికి శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజులలో నూతన పనులు తలపెట్టకపోవడం మంచిది. ఆపదలో ఉన్నవారికి వీలైనంత సాయం చేయండి మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరు బయట ప్రదేశాలలో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి మరియు యువతులకు కొంత ఉపకారం చేయడం ద్వారా వారి దీవెనలు పొందండి. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజులలో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. సహజ సువాసనలతో కూడిన పర్ఫ్యూమ్లు మరియు రూమ్ ఫ్రెషనర్లను ఉపయోగించడం వలన హానికరమైన ప్రభావాలను మరియు ప్రతికూలతను తొలగించడంలో అవి ప్రయోజనకరంగా ఉంటాయి. తులారాశి వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజులలో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే మంచిది. ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు, పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసను పఠించండి మరియు శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, ఆలయ పురోహితులు మరియు సన్యాసులకు పాదాభివందనం చేసి వారి ఆశీర్వచనాలు తీసుకోండి. దేవాలయం లేదా మతపరమైన ప్రదేశాలలో అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించి తరువాత వాటిని ప్రసాదంగా పంచండి. మీ ఇంటిలోని అన్ని గదులలో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజున గోమూత్రం అంటే ఆవు మూత్రం చల్లుకోండి. ఇలా చేయడం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగుని ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ అత్తమామల ఇంటి నుండి వెండి వస్తువులను తీసుకురావడం మీకు అదృష్టాన్ని ఇస్తుంది. వెండితో పాటు మీరు మీ అత్తమామల నుండి ఇత్తడితో తయారు చేసిన వస్తువులను కూడా తీసుకురావచ్చు. దేవుడు, పూజలు మరియు ఇతర ఆచారాలపై పూర్తి విశ్వాసం కలిగి ఉండండి. మీరు మహిళలను ఎల్లప్పుడూ గౌరవించండి. మహిళలతో దురుసుగా ప్రవర్తించడం మీకు చాలా హానికరం. మీరు ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. పైన చెప్పిన వాటిలో మీకు నచ్చిన పరిహారం ఏదైనా పాటించడం ద్వారా మంచి ఫలితాలు అయితే పొందవచ్చు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.